Hello friends, welcome to Uttharandhra Vlogs. ఈరోజైతే మన ఛానల్లో రెస్టారెంట్ స్టైల్లో గుమగుమలాడే ప్రాన్స్ పులావ్ అయితే రెడీ చేద్దాము. రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అల్లం, వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి రోటిలో ఒక్కొక్కటిగా వేసుకొని నూరుకుందాం. ఈ విధంగా మెత్తగా అయితే నూరుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కడాయి తీసుకొని ప్రాన్స్ని ఫ్రై చేసుకుందాము. నేనైతే హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నాను. దానిలో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాము. పసుపు వేసుకోవడం వల్ల నీసు వాసన అనేది రాదు. ఈ ప్రాన్స్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. ప్రాన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ప్రాన్స్ తీసుకొని పక్కన అయితే పెట్టుకుందాము. తర్వాత కుక్కర్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆ ఆయిల్లో ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుందాము. ఇవైతే ఒక 2 మినిట్స్ వరకు ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు దీనిలో 3 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకొని ఒక 3 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఈ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాక ఒక గుప్పెడు కరివేపాకు అయితే ఇందులో వేసుకొని మళ్ళీ ఇంకోసారి అయితే కలుపుకుందాం. తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాం. మసాలా ఫ్రై అయ్యాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే ఇప్పుడు ఇందులో వేసుకుందాము. 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసుకుందాము. మీరు ఇంకా స్పైస్ ఎక్కువ తింటే మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకుందాము. మొత్తం కలిసేంతవరకు అయితే ఒకసారి కలుపుకుందాము. తరువాత నేను ముందుగానే 3 గ్లాసెస్ బియ్యం అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. 3 గ్లాసెస్ బియ్యంకి 6 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేశాక రుచికి తగ్గట్టు సాల్ట్ మీరు యాడ్ చేసుకోండి. వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకుందాము. తరువాత ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాం. ఒక్కసారి కలుపుకొని కుక్కర్ మూతను పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకుందాము.
3 విజిల్స్ అయితే వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా చల్లారాకైతే మూతను ఓపెన్ చేసుకోండి. నాకైతే ప్రెషర్ అంతా చల్లారిపోయింది. నేనైతే మూతను ఓపెన్ చేసుకున్నాను. చూసారా, ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నెన్నో వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching.